హాయ్ హలో నమస్తే, welcome back to our channel state information. ఈ వీడియోలో మనం పెన్షన్ రీవెరిఫికేషన్ సంబంధించి ఒక అప్డేట్ అనేది వచ్చిందండి. ఏం లేదు, అప్డేట్ అంటే మనం ప్రీవియస్గా ఎవరైతే అర్హత ఉండి కూడా మీకు సంబంధించిన సదరం సర్టిఫికేట్ అనేది రిజెక్ట్ అయితే ఎలా అప్పీల్ పెట్టుకోవాలి, ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి అనే విషయాన్ని మనం ప్రీవియస్ వీడియోలో చెప్పామండి. దాంట్లో కొన్ని మార్పులు అయితే చేశారండి. ఆ మార్పులు ఏంటనేది మీకు క్లియర్గా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ప్రీవియస్గా మీకు నోటీస్ వచ్చినప్పుడు ఆ నోటీస్ బ్యాక్ సైడే దానికి సంబంధించి వర్క్ ఫ్లో అనేది ఇచ్చారు. మనం ఆ వర్క్ ఫ్లోని జీవోలో ఏదైతే ఇచ్చారో అది మనం చెప్పడం అయితే జరిగిందండి. మొదటగా మీరు హాస్పిటల్ని సంప్రదించాలి. హాస్పిటల్ నుంచి మాన్యువల్గా మెడికల్ సర్టిఫికేట్ తెచ్చుకోవాలి. తర్వాత ఎంపీడీఓ గారు లేదా జెడ్సీ గారిని ఇలా సంప్రదిస్తే స్లాట్ బుక్ చేస్తారు, హాస్పిటల్కి వెళ్ళాలని చెప్పాం కదండి. ఇప్పుడు మీరు మాన్యువల్ సర్టిఫికేట్కి ఎక్కడా కూడా హాస్పిటల్కి వెళ్ళవలసిన పని అయితే లేదండి. డైరెక్ట్గా ఎంపీడీఓ గారు విలేజ్లో అయితే ఎంపీడీఓ గారు లాగిన్లో, అర్బన్కి వచ్చేటప్పటికి మున్సిపల్ కమిషనర్ గారు లేదా జెడ్సీ గారు లాగిన్లో మీరు దీనికి సంబంధించిన స్లాట్ అనేది రీవెరిఫికేషన్ కోసం మీరు అప్పీల్ అనేది పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉందండి. దీనికి సంబంధించిన స్క్రీన్ అనేది ఈరోజు మార్నింగ్ నుంచి ఎనేబుల్ చేశారు. ఎంపీడీ గారు లాగిన్లో, జెడ్సీ గారు లాగిన్లో ఈ స్క్రీన్ అనేది ఎనేబుల్ అయ్యిందండి. మీరు ఏ ఏ డాక్యుమెంట్స్ తీసుకెళ్లాలంటే మీకు ఇవ్వబడిన నోటీస్ ఏదైతే నోటీస్ ఇచ్చారో ఆ నోటీసు, అలాగే మీకు సంబంధించిన ఆధార్ కార్డు, రైస్ కార్డు, మీరు ప్రస్తుతానికి ఏదైతే రన్నింగ్లో ఉందో దానికి సంబంధించిన సదరం సర్టిఫికేట్ జెరాక్స్, ఒక లెటర్ అనేది రాయవలసి ఉంటుందండి. విలేజ్కి వచ్చేటప్పటికి ఎంపీడీఓ గారికి, అర్బన్కి వచ్చేటప్పటికి జెడ్సీ గారికి లేదా మున్సిపల్ కమిషనర్కి ఒక లెటర్ అనేది రాయాలి. లెటర్ అనేది అన్ని ఏరియాల్లో మ్యాండేటరీ కాదండి, బట్ సేఫ్ సైడ్ రాయండి. పలానా పలానా మీ పేరు, మీ ఆధార్ నెంబర్, పెన్షన్ ఐడి రాసి నాకు ఇప్పటి వరకు పలానా పెన్షన్ వచ్చేది, అది రీవెరిఫికేషన్లో రిజెక్ట్ అయిందండి, కాకపోతే నాకు అర్హత ఉంది అని చెప్పేసి రాసి పునఃపరిశీలన చేయవలసిందిగా కోరుచున్నామని చెప్పేసి ఒక లెటర్ అనేది రాయండి. ఇవి ఏవైతే చెప్పానో ఇవన్నీ కూడా డాక్యుమెంట్స్ జెరాక్స్ తీసుకుని వెళ్తే మీకు మీ పేరు మీద వాళ్ళు రిక్వెస్ట్ అనేది రైజ్ చేస్తారండి. రైజ్ చేసిన తర్వాత మొత్తం కంప్లీట్ ఈ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిన తర్వాత ఏదైతే డివిజన్కి సంబంధించి స్లాట్స్ వచ్చాయో దాన్ని బట్టి మీకు అగైన్ ఇదివరకు ఏదైతే నోటీస్ ఇచ్చారో ప్రీవియస్గా మీకు నోటీసు అటెండ్ అవ్వమని చెప్పి నోటీస్ ఇచ్చారు కదా, అలాగే మీకు సచివాలయ సిబ్బంది ద్వారా నోటీస్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుందండి. ఆ నోటీస్ పట్టుకొని మీరు అగైన్ అటెండ్ అవ్వాల్సి ఉంటుంది హాస్పిటల్లో. అప్పుడు డాక్టర్ గారు సర్టిఫై చేసి మీకు అర్హతగా ఉండుంటే మీకు సర్టిఫికేట్గా వాళ్ళు అప్రూవల్ కానీ ఇచ్చి ఉంటే మాత్రం వాళ్ళు ఇచ్చిన పర్సంటేజ్ బట్టి మీకు కొత్తగా సదరం సర్టిఫికేట్ అనేది జారీ చేయడం జరుగుతుంది. ఒకవేళ ఇనెలిజిబుల్ అయితే ఇంకా అక్కడితో మీకు క్లోజ్ అయిపోతుందండి. ప్రస్తుతానికి ఈ స్క్రీన్ అనేది ఎనేబుల్ చేశారు. అట్ the same time మీకు ఏదైతే నోటీస్ ఇవ్వబడిందో ఆ నోటీసు డిజిటల్ అక్నాలజ్మెంట్ కంప్లీట్గా పూర్తి అయితేనే తప్ప వాళ్ళకి ఎంపీడీఓ గారు కానీ జెడ్సీ గారు లాగిన్లో ఓపెన్ అవ్వదండి. అది కూడా అవ్వాలి, కంపల్సరీ చూసుకోండి. నేను చెప్పిన డాక్యుమెంట్స్తో పాటు మీరు వెళ్తే స్లాట్ అని బుక్ అవుతుంది. బుక్ అయిన తర్వాత మీరు అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. అటెండ్ అయిన తర్వాత యాక్సెప్ట్ రిజెక్ట్ అనేది అక్కడ డాక్టర్ గారు సర్టిఫై చేసిన దాని మీద బేస్ అయి ఉంటుందండి. ఇది దీంట్లో మార్పు చేసింది. ప్రీవియస్గా మనం ముందు డాక్టర్ గారిని సంప్రదించమన్నాం, ఇప్పుడు ఆ డాక్టర్ గారిని సంప్రదించే ప్రాసెస్ను వాళ్ళైతే తొలగించడం అయితే జరిగిందండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please like, share and subscribe అండి. Thank you అండి.